జవాబు చెప్పు.
తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ దివ్య సముఖమునకు Hyderabad Malkajgiri police sub inspector Aravind Karunakar long leave కోసం విన్నవించుకునే లేఖ. సార్, నాకు వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఉండడం వల్ల 4/10/2017 నుంచి 5 సంవత్సరాల వరకు జీతం లేని సెలవుని అనుమతించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
Hey Ashish.
Over there.
Okay. Arvind, क्या यार, कहाँ कहाँ ढूंढना पड़ता है तुम्हें? I told you ना, it's the last day of sale.
Coming.
And listen, there's also this lovely sofa set on sale. Should we check it out?
ఇంకా నయం, నా అకౌంట్లో ఒక 6,000 రూపీస్ ఉంటాయి టోటల్గా.
Let me see. Okay, I'll use my credit card, but it's on both of us, okay?
Okay.
Madhu Nega?
A little left, little more.
Yeah, perfect.
That'll give us more space.
Okay. Thank you.
Thank you sir.
ఆహా, ఎలా ఉంది?
అదిరింది. నేను ముందే చెప్పాను కదా మనకు ఒక సోఫా సెట్ కావాలని.
కరెక్టే. I would never have thought of that. Genius. Coffee?
కావాలి.
By the way, moot court next month ఉంటుందని సీతారాం గారు చెప్పారు. నేను ఫిరోజ్ ఉంటాం అనుకుంటాను.
He's always partial towards you.
అంటే నా టాలెంట్ వల్ల కాదంటావు.
Come on, Arvind.
I'm not ready Diya.
Okay. I can understand that about others, but మధుని ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నావెందుకు?
తను నా పాస్కి ఒక reminder. I don't want go there. నేను ఎలాగైనా మూవ్ ఆన్ అవ్వాలని ట్రై చేస్తున్నాను.
2 years, Arvind.
నేను ప్రస్తుతానికి ఈ కోర్స్ కంప్లీట్ చేస్తాను, ఆ తర్వాతే మిగతావన్నీ. Do you have problem?
I do have a problem.
Cut చేయకండి చిన్నాన్న.
హే,
చిన్నాన్న, నాకు పెళ్లి ఫిక్స్ అయింది.
ఏంటి నీకా?
అయ్యో మీరు షాక్ అవ్వడం చూస్తే నేను ఎవరితోనో లేచిపోతానన్నట్టుంది.
ఎవరే ఆ అమాయకుడు?
చెప్తాను, కానీ నువ్వు వచ్చాక. October 2 ring exchange, November 4th పెళ్ళి. నువ్వు ఖచ్చితంగా రావాలి చిన్నాన్న.
ఇంకా 3 నెలలుందిగా.
నాన్నకి ఫోన్ ఇస్తున్నా. అరవింద్ చిన్నాన్న.
నేనేరా. నీకు చాలా వర్క్ ఉంది ఇక్కడ. 2 వారాలుగా నువ్వు ఇక్కడ ఉండాలి. అన్ని చోట్లకి నేను వెళ్ళలేను. నువ్వు వస్తావుగా?
అన్నయ్య, నాతో పాటు ఇంకొకరు కూడా వస్తారు.
పార్ట్నర్ అని చెప్తున్నావంటే నువ్విప్పుడు బిజినెస్ చేస్తున్నావన్నమాట చదువుకుంటూ.
అరే పిల్లలంతా లోనికి వెళ్ళండి. టైం 10:30 అయింది, నిద్రపోవాలి కదా.
బాయ్.
నువ్వు కూడా.
నేను లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటే ఏంటో తెలుసా? Great selection.
Thanks.
సరే వెళ్ళి పడుకోండి. వాడు డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడుగా.
వదినా అడుగు.
ఉండు, అడుగుతాను. నువ్వు వెళ్ళిన తర్వాత నందు సైకిల్, క్రికెట్ కిట్ ఆ రూమ్లోనే పెట్టుకున్నాడు. ఆ రూమే మీకు రెడీ చేసిస్తాను.
వద్దునా, మాకు ఈ రూమ్ చాలు, నేను తీసుకెళ్తాను. Good night. Come.
ఆ చీటింగ్ కేసు తాలూకు ఫైల్ నా ఆఫీసులో రేపటికల్లా ఉండాలి.
నేను ఎక్కువగా మిస్ అయింది ఈ శబ్దాన్నే.
టైమ్స్లోనే కదా.
హెచ్ఆర్లో ఈవినింగ్ క్లాస్లో కలిసి చదువుకున్నాం, అక్కడే పరిచయం అయింది. దియాకు ఉద్యోగం ఉండడం వల్ల నేను మేనేజ్ అవుతున్నాను.
పేరెంట్స్ ఉండేది
పూణేలో. వాళ్ళ నాన్న ఎయిర్ఫోర్స్లో ఫ్లైట్ లెఫ్టినెంట్. నేను ఆయన్ని మీట్ అయ్యాను.
నేను అఫీషియల్గా ఎప్పుడు రావాలో చెప్తే చాలు. పెండింగ్ చాలా ఉందే, ప్రాసెస్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అనయ్య, నేను వెళ్తున్నా.
రై, నువ్వెందుకు లీవులో ఉన్నావో, మాకు దూరంగా వెళ్ళావో ఇక్కడెవరికీ తెలియదు, మీ వదినతో సహా. వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందని ఓ బ్రేక్ తీసుకున్నావు. నేను అందరితో అలాగే చెప్పాను.
ఓకే.
ఏది?
దీనికంటే ఇంకేదైనా మంచి డిజైన్.
ఇంకేదైనా చూపించండి.
మనం ఒక తాళిని ఆర్డర్ చేద్దామా?
ఇది బాగుంది కదా,
తాళి, మంగళసూత్రం.
చాలా పెద్దదిగా ఉంది.
మీకు నచ్చిందా?
ఎవరికి?
నీకే. ఒక చిన్న ఫంక్షన్ చేసైనా సరే దీన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇప్పుడు పెళ్ళయిందా అని ఎవరైనా అడిగితే అవలేదు, అవలేదా అని అడిగితే అవలేదని కన్ఫర్మ్గా చెప్పనులేమో. మధును చేసుకోబోయే వాళ్ళ ఇంట్లో అడిగితే నువ్వు ఎవరో ఏంటో చెప్పలేని పరిస్థితి.
ఎలాగోలా మేనేజ్.
Sir tea sir.
వద్దురా స్వామి, ఓ గంట క్రితం ఇచ్చావుగా.
మురళి వాళ్ళ
సార్ దండం పెడతాను, ఇక్కడ ఎవరికి చెప్పకండి. మురళి చెల్లెళ్ళని తెలిస్తే ఇక్కడి నుంచి పంపేస్తారు. సార్కి తెలియదనుకుంటాను. నిన్నే తీర్పొచ్చింది సార్. అన్నయ్యకి యావజీవ శిక్ష విధించింది సార్ కోర్టు. ఇదంతా సరిపోలేదా సార్ మీకు? ఇప్పుడు మాకిల్లు లేదు, దాంతోటి కేసు జరిపించాం. కానీ మీలాంటి గొప్ప వాళ్ళతో పోటీపడి గెలవడానికి మాకు శక్తి యుక్తి లేవు సార్. చావంటే భయం, ఎలాగోలా బతకాలిగా, వదిలేయండి సార్.
నచ్చిందా? అది ఇటు ఇవ్వండి.
ఇదిగోండి.
ఆ.